Welcome to KAGNA TV. ఎటువంటి తనఖా లేకుండా బ్యాంకులు రైతులకు 2 లక్షల వరకు రుణాన్ని అందించాలని RBI పేర్కొంది. దీనికి అనుగుణంగా ఎటువంటి తనఖా లేకుండా 2 లక్షల వరకు బ్యాంకులు రుణాన్ని ఇవ్వవలసిందిగా RBI సూచించినటువంటి మనం వార్తను చూస్తున్నాం. ఈ విధంగా జిల్లాలో ఉన్నటువంటి చాలా మంది సన్న చిన్నకారు రైతులకు ప్రయోజనం చేకూర్చే విధంగా ఉంటుందన్నటువంటి వార్త ఇది. రైతులు బ్యాంకులకు వెళ్తే అరకొరగా వారికి రుణం ఇచ్చి మిగతా వాటి కోసం రైతులు ప్రైవేటు వడ్డీ వ్యాపారులకు వెళ్ళి అధిక వడ్డీకి తీసుకొని నష్టం వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పడిన పరిస్థితులు ఉండేవి. దీన్ని గ్రహించినటువంటి RBI రైతులకు రుణ పరిమితిని పెంచింది. ఈ విధంగా చూసుకుంటే ఇప్పుడు ప్రజెంట్ వ్యవసాయానికి సంబంధించిన పెట్టుబడులు నిజంగానే చాలా వ్యయంతో కూడుకున్న యంత్రీకరణ పద్ధతిలో ట్రాక్టర్ కానీ, హార్వెస్టర్లు కానీ ఇలాంటి ఎన్నో అధునాతనమైన సాధనాలు రావడంతో వాటి ఖర్చును భరించలేనటువంటి చిన్న సన్నకారు రైతులు వ్యవసాయాన్ని వదిలి వెళ్ళే పరిస్థితి నెలకొంది. చాలా మనం హైదరాబాద్ శివారు ప్రాంతంలో వికారాబాద్ వరకు వచ్చే వరకు సుమారు 50 కిలోమీటర్ల పరిధిలో చాలా వరకు రియల్ ఎస్టేట్ వ్యాపారం పెరగడంతో అక్కడ వ్యవసాయం అనేది లేదు. ఈ విధంగా ఒకవైపు వ్యవసాయం తగ్గిపోతున్న మరోవైపు వ్యవసాయం చేసుకునే రైతులకు ప్రభుత్వాలు సౌకర్యాలు మరింత మెరుగుపరచవలసిన అవసరం ఉంది. RBI ప్రకటించినటువంటి ప్రకటనను రైతులకు అవగాహన కల్పించి వారికి ఎటువంటి తనఖా లేకుండా 2 లక్షల వరకు రుణాలు ఇచ్చి వారికి సహకరించాలంటూ మా ద్వారా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.